హాయ్ అండి, welcome to my channel. Karthika మాసంలో ప్రత్యేకంగా ఈ చట్నీ తినాలి అంటారు, అదే నేతి బీరకాయ చట్నీ. ఈరోజు ఆ చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
నేతి బీరకాయలు లేతగా ఉంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీ చేసుకోవడానికి రెండు నేతి బీరకాయలు, టమోటోలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు తీసుకున్నాం.
ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత తీసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా కొంచెం మూత పెట్టుకొని పచ్చిమిర్చిని వేయించుకోండి. ఆ కళాయిలోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయలు, టమాటోలు, కొంచెం చింతపండు మొత్తం ఆ కళాయిలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం బాగా మగ్గనివ్వాలి. నేతి బీరకాయలు లేతగా ఉన్నాయి కదండి, అందుకని టమాటో బీరకాయలు రెండు కలిపి వేసినా త్వరగా మగ్గిపోతాయి, అందుకని కలిపి వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలిపి వేసేసుకోండి. ఈ ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతాయండి. జాగ్రత్తగా దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. ఒకేసరికి పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొంచెం గల్లు ఉప్పు, కొంచెం టేస్ట్కి సరిపడా గల్లి ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేతి బీరకాయలు టమాటాలు మగ్గుతూ ఉన్నాయి. ఇలా మగ్గనివ్వాలి బాగా. చూడండి, లో టు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఈ నేతి బీరకాయలు హెల్త్కి చాలా మంచిదండి. ఇవి కార్తీక మాసంలో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి తప్పనిసరిగా తినాలండి. పల్లెటూరుల్లో అయితే ఇళ్ళల్లో కాస్తాయి, సిటీలో అయితే మార్కెట్లో వస్తాయండి. మార్కెట్లో తీసేసుకొని ఇలా చట్నీ చేసేసుకొని తినండి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, ముక్కలన్నీ మగ్గేసాయి. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, దానిలో ఈ ముక్కలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఈ బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొంతసేపు ఆరనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టేస్తే ఈ విధంగా వస్తుంది. కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి.
నేతి బీరకాయ చట్నీ ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంది కదండి. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ నేతి బీరకాయ చట్నీ కార్తీక మాసంలో కంపల్సరీ తినాలండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. నేతి బీరకాయలని అమ్మడి బీరకాయలు అని కూడా అంటారండి. కొంతమంది ఇష్టం ఉన్నవారు పోపు కూడా వేసుకోవచ్చు. పోపు వేసేసుకొని తినేయచ్చు. Choice is yours. ఈ విధంగా ఇలా నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.